హాయ్ ఫ్రెండ్స్, welcome to Revathi అండి. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అయితే ఏంటంటే ఇది కాకరకాయ కారపొడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చేదు అని తినలేని వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. షుగర్ వాళ్ళకు కూడా తినడానికి మంచిదండి. బాగా ఉన్న వాళ్ళు తింటే నులి పురుగులు కూడా కడుపులో ఉండకుండా పోతాయండి. నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నాండి, వాష్ చేశాను, ముక్కలు కట్ చేసి ఆరబెట్టానండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలాగా మీకు చూపిస్తున్నానండి. అది కళాయి పెట్టుకున్నామండి. ఆయిల్ ఎక్కువే వేయాలి. వేసి అందులో ఇలాగ మనము ఆ కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసేయాలండి. ఆ బాగా ఆరాక అలాగే నేను 2 టైమ్స్ ఆయిల్లో వేసి తీసానండి. ఆయిల్ కూడా తీసేసి అదే కళాయిలోని 4 స్పూన్లు పల్లీలు, 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు, అవి వేగాక 2 స్పూన్లు నువ్వుల పప్పు కూడా వేపేసేసి అవి తీసుకుంటామండి. ఆ కళాయిలో 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూను ధనియాలు వేస్తామండి. అవి కూడా తీసాము. మరి కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు బాగా కరకరమని వేపియాలండి. ఆయిల్ తీసి అందులో చింతపండు కూడా వెచ్చబెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసి పొడుగులో వేసేయాలి. కారం గుండా పసుపు కూడా ఒక్కొక్క స్పూన్ వేసామండి. ఈ కాకరకాయ ముక్కలు కూడా అందులో వేసి ఆడేసామండి. చింతపండు వేసాము, వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 తీసి అవి వేసేసామండి. అంతేనండి. చూసారా, బాగుందా? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, పావు కిలో తెచ్చుకుని మీరు కూడా ట్రై చేయండి. అందరూ తినండి, పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. అందరికీ షేర్ చేయండి, చూసిన వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి మన వారందరికీ.